కాంగ్రెస్ జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్,
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్, వర్ధిల్లాలి ప్రజాపాలన.
జై జై కాంగ్రెస్.
యూరియా కొరతపై కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, యూరియా కొరతపై కేంద్ర కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, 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 నశించాలి.
ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఒక పత్రికా సమావేశానికి చేసినటువంటి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు మరియు పత్రికా మిత్రులైనటువంటి ఒక ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. గత వారం పది రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరతతోటి రైతులు నానా అవస్థలు పడుతున్నారు, నానా ఇబ్బందులు పడుతున్నారు. ఒకసారి మనం యూరియా కొరత మీద కొంత సమగ్రమైనటువంటి ఒక సమాచారాన్ని ఈ ఈరోజు ఈ యొక్క యూరియా కొరతకు కారకులు అనేటువంటి ఒక నిజ నిజాలను కూడా ఈ యొక్క సందర్భంగా తెలంగాణ రైతానికి తెలంగాణ రైతాంగానికి ఇప్పటికే అర్థమైపోయింది. ఈ యొక్క సందర్భంగా మళ్ళొకసారి ఇవాళ బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ యొక్క వైఖరిని మేము తీవ్రంగా ఎండగడుతున్నాం. దేశం లోపల ఎరువులను సప్లై చేసేటువంటిది, యూరియాను సప్లై చేసేటువంటి యొక్క పూర్తి స్థాయి బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో సరఫరా చేయలేక దేశీయ ఉత్పత్తులు కానీ, దేశీయంలో ఉండేటువంటి యొక్క మనకు రావాల్సిన దిగుమతులు కానీ సరిగ్గా లేవని చెప్పి, సరైన పద్ధతిలో లేదని చెప్పి కుంటి సాకులు చెప్పి వీళ్ళు వీళ్ళు చేసేటువంటి యొక్క దుర్మార్గమైనటువంటి యొక్క కార్యక్రమం, వీరు వీళ్ళు తీసుకున్నటువంటి యొక్క నిర్లక్ష్య వైఖరిని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద నెట్టేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు బీజేపీ నాయకులు. ఇవాళ బీజేపీ అధ్యక్షుడు చీఫ్ ఆయన మాట్లాడతాడు, ఏ రామచంద్రరావు, మేము కావాల్సినటువంటి యొక్క యూరియా మొత్తం ఇచ్చినామని. అదేవిధంగా అదే పార్టీకి చెందినటువంటి ఒక ఎంపీ నిజం మాట్లాడుతాడు, మేము ఈ యొక్క రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి యొక్క యూరియాను పూర్తి స్థాయిలో సరఫరా చేయలేదు, మనకు ఉత్పత్తి తక్కువైపోయింది, దిగుమతి తక్కువైపోయింది, దానికి కారణం కేంద్ర ప్రభుత్వాన్ని అని చెప్పి కా బీజేపీకి సంబంధించినటువంటి ఒక ఎంపీ ఒప్పుకుంటుండు. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, బీజేపీలనే నిజ నిజాలను దాచి ఒకరు మాట్లాడితే ఉన్న వాస్తవాలను ఇంకొక ఇంకొకరు మాట్లాడుతున్నారు. యూరియా కొరత మీద బీజేపీ పార్టీది ద్వంద్వ వైఖరి ఉంది. ఈ యొక్క సందర్భంగా నేను కూడా డిమాండ్ చేస్తా ఉన్నా, ఈ రాష్ట్రం నుంచి ఉండబడేటువంటి ఒక ఇద్దరు కేంద్ర మంత్రులు, ఇవాళ బండి సంజయ్ కావచ్చు, తర్వాత కిషన్ రెడ్డి గారు కావచ్చు, యూరియా మనకి ఎంత రావాల్సిందో అంత తీసుకురండి, తీసుకొచ్చి మీరు మాట్లాడండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎంపీలందరూ కూడా పార్లమెంటు ముందు యూరియా కోసం ధర్నా చేసిండ్రు, మోడీకి వినతి పత్రం ఇచ్చిండ్రు, మాకు ఇవ్వాల్సినటువంటి ఒక కో కోటా మాకు ఇవ్వండి అని. ఇవాళ ఇదే అదనుగా అధికారం కోల్పోయి మతి భ్రమించినటువంటి ఒక బీఆర్ఎస్ నాయకులు అసలు యూరియా సప్లైకి యూరియా కొరతకు రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా సంబంధం ఉందా? ఆ సంబంధం లేదని తెలిసి కూడా ఈ రాష్ట్రంలో ప్రజాపాలన నడుస్తుంది. అందులో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు కావాల్సినటువంటి అంటే రైతు ప్రభుత్వంగా పేరు పొందుతుంది, దీన్ని అబాస్ పాలు చేయాలి, వీళ్ళకున్నటువంటి ఒక మంచి పేరుని చెడగొట్టాలని చెప్పి వీళ్ళ మీద నిందలు వేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఒక నిందాపూరితమైనటువంటి ఒక ఆరోపణలు చేస్తున్నారు. ఈ కొరతకు కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలి, రేవంత్ రెడ్డి ప్రభుత్వమే అని చెప్పి మాట్లాడుతుండ్రు. ఇంకొక అంశం, బోడిగుండుకు మోకాలకు లింకి పెట్టినట్టు యూరియా కొరత ఎవరు తీస్తే వాళ్ళకు మేము ఉపరాష్ట్రపతికి ఓటేస్తామని మాట్లాడుతుండ్రు. ఏమైనా మైండ్ నుండి మాట్లాడేనా కేటీఆర్ గారు? మీరు చదువుకున్నారు, విజ్ఞానవంతులు, ఒక పది సంవత్సరాలు రెండు టర్ములు మంత్రిగా పనిచేసిన వాళ్ళు, మీరు ఒకసారి ఆలోచన చేయాలి. కేంద్ర ప్రభుత్వమే సప్లై చేస్తా అనే విషయం మీకు తెలుసు. మీరు వేసుకుంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి యొక్క బీజేపీ పార్టీ ఉపరాష్ట్రపతి అభ్యర్థికే ఓటేయండి అంటే ఇండైరెక్ట్గా మేము బీజేపీ సపోర్ట్ చేస్తామని చెప్పి కాంగ్రెస్ను కారణం చేసేటువంటి యొక్క ప్రక్రియ. ఈ యొక్క సందర్భంగా ఇప్పటి వరకు మన కేంద్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్రానికి తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు రావాల్సినటువంటి యొక్క యూరియా ఈ యొక్క ఆగస్టు నెలాఖరు వరకు ఎనిమిది పాయింట్ ఏడు రెండు లక్షల మెట్రిక్ టన్నులు రావాలి. అంటే మొత్తం తొమ్మిది పాయింట్ ఎనిమిది అయితే ఈ యొక్క ఆగస్టు నెలాఖరు వరకు ఎనిమిది పాయింట్ ఏడు రెండు వచ్చేది ఉంటే ఇవాళ మనకు ఇప్పటి వరకు వచ్చినటువంటి యొక్క మెట్రిక్ టన్నులు ఎన్న అంటే కేవలం ఐదు లక్షల డెబ్బై వేల మెట్రిక్ టన్నులు మాత్రమే మనకు వచ్చినాయి. అంటే ఈ యొక్క సందర్భంగా తెలంగాణ రైతాంగం అర్థం చేసుకోవాలి, మనకు వచ్చేది వస్తలేదు, ఇవ్వడంలో ఏమైనా లోపం ఉందా అంటే ఎక్కడ లోపం లేదు, సజావుగా సప్లై చేస్తూ ఉంది, ఎక్కడ కూడా నిల్వలు లేవు, బ్లాక్ మార్కెట్ కూడా ఎక్కడ తరలించలేదు. ఇవాళ రావాల్సినటువంటి యొక్క నిల్వలు కేవలం మన రాష్ట్ర ప్రభుత్వానికే కాదు, ఇవాళ అంతా దేశమంతా యూరియా యూరియా కొరత ఉన్నప్పటికీ కూడా బీజేపీ ప్రభుత్వం వాళ్ళు పాలించేటువంటి యొక్క రాష్ట్రాల్లో మెసేజ్ని బయటికి రాకుండా, యూరియా కొరతను బయటికి రాకుండా కేవలం కాంగ్రెస్ పాలిత కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లోనే యూరియా యూరియా కొరత ఉందని నిందలు వేసి ఆయా ప్రభుత్వాలను, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలను ఖచ్చితంగా ఎండగట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తుంది. ఈ యొక్క సందర్భంగా తెలంగాణ రైతాంగం చాలా విజ్ఞులు ఈ యొక్క కొరతను ఏ విధంగానైనా అధిగమించుదాం, కేంద్రం నుంచి వచ్చేటువంటి యొక్క మన యూరియా మొత్తాన్ని కూడా పూర్తి స్థాయిలో తెచ్చేంత వరకు పోరాటం ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీద చేయాలి. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని ఒకటే అడుగుతున్నాం, మీరు గల్లీలో కాదు ఇక్కడ ఇచ్చే స్టేట్మెంటు, ఢిల్లీకి పోయి పార్లమెంటు ముంగట మోడీ గారి ముందట, లేకుంటే ఏది బీజేపీ పార్టీ ఆఫీస్ ముందట మీరు ధర్నా చేయండి. కేంద్రం నుంచి రావాల్సినటువంటి యొక్క పూర్తి స్థాయి మెట్రిక్ టన్నుల నిల్వలను మన రాష్ట్రానికి తెచ్చే ప్రయత్నం చేయండి. ఇక ముందు మీరు ఈ ఇక్కడ ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ ప్రభుత్వం మీద నిందలు వేసి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వమే కారణమని చెప్తే మన నమ్మడానికి ఎడ్డి గుడ్డి తెలంగాణ కాదు, అందులో తెలంగాణ రైతాంగం విజ్ఞతతో ఉన్నటువంటి ఒక సంగ సంగతిని మీరు మర్చిపోతున్నారనే సందర్భంగా మరి ఎప్పుడు కూడా యూరియా కొరతకు కాంగ్రెస్ పార్టీ కారణం అంటే మాత్రం ఖబర్దారు. మేము చెప్తున్నాం, మీ మైండ్ మెదడులో ఉందా, మెదడులో ఉందా? మెదడు మీకు ఏ తలకాయలో ఉందా, ముఖాల్లో ఉందా మీరు ఆలోచించుకోవాలని చెప్పి ఒక సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. ఈ యొక్క సందర్భంగా ఓపిక కొద్దీ సమన్వయంతో ఈ వచ్చినటువంటి ఒక యూరియాను అది కొరత ఉన్నప్పటికీ కూడా ఒక క్రమ పద్ధతి లోపల డిస్ట్రిబ్యూట్ చేస్తున్నటువంటి యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారులు పూర్తి స్థాయిలో సహకరిస్తున్నటువంటి యొక్క యూరియా కొరత ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తున్నటువంటి యొక్క రైతాంగానికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపించుకుంటున్నా. జై కాంగ్రెస్!